Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, కొన్ని ప్రత్యేకమైన విషయాలలో మనం వింటూ ఉంటాం. అట్లా విన్న దాంట్లో అట్టడుగు నుంచి అత్యున్నతమైన స్థాయికి ఎదిగిన వారిని గురించి చాలా వరకు మనము పేపర్లో కానీ వీడియోలలో కానీ చూస్తుంటాం. కానీ అటువంటి అత్యున్నతమైన వ్యక్తిని ఈరోజు మనం కలవబోతున్నాం. మనకు అబ్రహం లింకన్ గారు తెలుసు, మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, వీళ్ళు కూడా చాలా చిన్న స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగి వాళ్ళ ప్రతిభ పాఠవాలు చూపించారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం కళ్ళారా చూడబోతున్నాం. ఆయనే the great Singareni Collieries Company chairman and managing director. అలా ఆయన కలుసుకోవటం మన అదృష్టం. రండి కలుసుకుందాం. Sir, good morning sir.
Good morning, నమస్తే.
సార్, మొదటిగా 2023-24కు 70 మిలియన్ల ఉత్పత్తి, అలాగే 37,000 క్రోర్స్ టర్నోవర్ సాధించినందుకు మా ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన అభివందనలు sir.
Thank you so much.
Sir, ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీ అత్యున్నతమైన మీరు శిఖరాలు అధిరోహించడానికి మీ కృషి, పట్టుదల ఎంతవరకు ఉంది అనేది ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు కానీ ఉద్యోగాలు చేస్తున్న వారికి కానీ ఒక ఉత్ప్రేరకంగా, ఇన్స్పిరేషన్గా ఉండాలనే ప్రయత్నం మాది. ఈ క్రమంలో కొన్ని 5-6 విషయాలు మీతోని షేర్ చేసుకొని దాని గురించి కార్మికులకు కూడా తెలియచేద్దామని. ఎందుకంటే మీరు అజాత శత్రువుగా సింగరేణిలో వెలుగొందుతున్నారు. అదే రకంగా ముఖ్యమైన విషయం సార్, మీరు డైరెక్టర్ ఫైనాన్స్గా మొదటిగా సింగరేణిలో జాయిన్ అయ్యారు కదా, అప్పటి ఉన్న ఆర్థిక పరిస్థితి ఇప్పటి పరిస్థితికి ఏ తేడా ఏం సార్?
అప్పటికంటే చాలా మెరుగైంది. దాదాపుగా మనము 2019లో చూసుకుంటే కంపెనీ యొక్క కంప్లీట్ టర్నోవర్ వచ్చేసి 18,000 కోట్లు ఉండింది. 18,000 కోట్ల నుంచి ఈరోజు 37,500 కోట్ల దాకా చేరుకుంది. సో దాదాపుగా డబల్ అయింది.
అవును సార్.
ఆ తర్వాత ప్రొడక్షన్ కూడా మనము 18-19 చూస్తే ఒక 62 మిలియన్లు ఉండింది. అండ్ గత 5 ఏళ్ల నుంచి కూడా మనము 94, 95, 96, 70% అలాగే ఉండింది.
అవును సార్.
కానీ ఈ ఏడాది మనము 23-24 సంబంధించి నాకు 70 మిలియన్ అంటే 100% సాధించడం అనేది 5 ఏళ్ల తర్వాత మొన్న జరిగింది.
సార్ సార్ సరే. దీంట్లో మీ కృషితో పాటు ఈ కార్మికుల కృషి, అధికారుల కృషి, అంటే మీ గైడ్ లైన్స్ ప్రకారము ఇది సాధించారు అని కార్మికులు అంటున్నారు. మీరు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు.
ఇంకొక ముఖ్యమైన విషయం సార్, మీరు రోజుకు 16, 15 గంటలు పని చేస్తారని మాకు తెలియవచ్చింది. ఇంత రిస్క్ తీసుకోవటం వల్ల కొన్ని సందర్భాల్లో మీ ఆరోగ్యం కూడా క్షీణించినట్టు తెలిసింది సార్. మరి ఇంత రిస్క్ ఎందుకు తీసుకుంటున్నారు? ఆరోగ్యంపై శ్రద్ధ, నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు?
అంటే I believe in team work.
ఆ!
ఎప్పుడైతే మనకి ప్రభుత్వము మంచి గొప్ప బాధ్యతను అప్పగించినప్పుడు దాన్ని వాళ్ళ యొక్క నమ్మకానికి అనుగుణంగా, నమ్మకం కంటే ఎక్కువ చేయించి చూపించాలనేది నా ఉద్దేశము.
సార్. సార్. సార్.
That మనము ఒక మారుమూల గ్రామీణ ప్రాంతం నుంచి పేదరికం నుంచి వచ్చాము.
ఆ!
ఒక పెద్ద ఆర్గనైజేషన్ మన చేతిలో పెట్టినప్పుడు వారి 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 ప్రజల ఆశయాలు కానీ, కార్మికుల ఆశయాలు కానీ, ముఖ్యంగా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా దాన్ని ప్రొడక్షన్ పరంగా, ప్రొడక్టివిటీ పరంగా, లాభాల పరంగా గొప్పగా నడిపిస్తేనే మనం ఒక సంస్థకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాము.
సార్. హ్మ్. సార్. హ్మ్. హ్మ్. సార్.
ప్లస్ ఏదైనా ఒక సంస్థ ఇంకా గొప్పగా ఒక 100 ఏళ్ల పాటు, ఇంకో 100 ఏళ్ల పాటు ఇదే వృద్ధితో, ఇదే ప్రాఫిట్తో కనుక నడవాలంటే ఇలాంటి కొంత రిస్క్ అవసరము.
హ్మ్. సార్. ఆ! సార్. సార్.
ఎప్పుడైనా కొన్ని కొన్ని ఆర్గనైజేషన్ ఏంటంటే ఒక boss, head of the organization పని చేస్తుంటే వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్. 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 సార్.
కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే, ఓకే, మన కంపెనీలో ముఖ్యంగా చూస్తే దాదాపు 90% అయితే అవుట్ సోర్సింగే ఉంది, అవుట్ సోర్సింగ్ వరే చూస్తుంది.
ఆ! సార్. ఆ! సార్.
మన కంపెనీలో 40,000 ఎంప్లాయీస్ ఉండి కూడా మనకి ఈ రోజు వచ్చేస్తే అండర్ గ్రౌండ్లో 8-9 శాతానికి ఆ ప్రొడక్షన్ పడిపోయింది.
హ్మ్. హ్మ్. సార్. అవును సార్.
ఆ తర్వాత మిగతా పరంగా చూస్తే కూడా చాలా తక్కువ లేదు.
హ్మ్.
ఏమన్నా అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు చేస్తాడు కదా అన్నట్టు ఉండింది.
హ్మ్.
అట్లా కాదు, నేను చెప్పేది ఏంటంటే we are more important.
Sir.
45,000 మంది ఉండేసి 2,400 దాకా అధికారులు ఉండి, 39,000 దాదాపు 41,000 మంది కార్మికులు ఉండి, మన ప్రొడక్షను మన కంపెనీలో చాలా ఎక్విప్మెంట్ కానీ మెషినరీ కానీ మ్యాక్సిమం యూటిలైజేషన్ కావాలా.
హ్మ్. హ్మ్. కార్మికులు. అవును సార్. సార్. ఆ! సార్.
ఇప్పుడు మనం వందల కోట్లు ఏదైనా టైర్లు కొనాలంటే 100 కోట్లు, ఏదైనా మిషనరీ కొనాలంటే మనకు షవల్స్ కానీ, డంపర్స్ కానీ, డోజర్స్ కానీ, బోజర్స్ కానీ, లేక అండర్ గ్రౌండ్లో ఎస్డిఎల్ కానీ, ఎస్డిఎల్ కానీ, ఈ మిషనరీ కొనాలంటే నాకు వందల కోట్ల తగ్గలేదు.
అవునవును. అవును సార్. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మరి వందల కోట్ల పెట్టుబడి పెట్టి ఏదైనా మిషనరీ కొన్నప్పుడు దాని యొక్క యూటిలైజేషన్ చాలా ఇంపార్టెంట్ కదా.
హ్మ్. హ్మ్. ఆ! ఇంపార్టెంట్ కదా సార్.
ఆ యూటిలైజేషన్ చేయకుండా మరి కొనడం ఎందుకు, ఇంత క్యాపెక్స్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మళ్ళీ మనమే అంటాం, యూనియన్ వాళ్ళు అంటాం, లేకుంటే మళ్ళీ అంటాం మన కంపెనీ పరంగా కొనట్లేదు అంటాం.
హ్మ్. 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 హ్మ్.
కొన్నప్పుడు దానికి యూటిలైజేషన్ చూస్తే చాలా తక్కువ ఉంది.
హ్మ్. సార్.
దాదాపుగా మనము అవైలబిలిటీ చూస్తే దాదాపు 90 నుంచి 95% ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ యూటిలైజేషన్ దానికి వాడకం చూస్తే దాదాపు 60-70% ఉంటుంది.
హ్మ్. సార్.
సో మెయిన్గా నేను సీఎండీగా చార్జ్ తీసుకుని చేసింది ఏంటంటే మన దగ్గర కంపెనీలో వర్క్ కల్చర్ పెరగాలి.
Yes sir.
Work culture పెరిగితే ఇది ఎన్ని విధాల లాభం ఉంటుందంటే దాదాపుగా మన కోల్డ్ ఇండియాలో చూస్తే cost of production per ton 600 రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. సార్.
మన దగ్గర 3,000 రూపాయలు ఉంది. సరే, అక్కడ నుంచి మనకు రేకులు కానీ ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది.
అవు.
అలాంటప్పుడు ఇప్పటికే high product, I mean high prices ఉన్నాయి మన దగ్గర. ఇప్పటికే చాలా డబ్బులు పెంచేస్తున్నాము.
అవును.
ఇలా కోల్ బొగ్గు ఒక ధరని పెంచుకుంటూ పోలేము.
అవును సార్.
కంటిన్యూస్గా పెంచుకుంటూ పోతే దానికి ఏమో లిమిట్ ఉండనే ఉండదు.
అవును.
ఆ తర్వాత దీనివల్ల ఏంటంటే మనకి యూనిట్ ఛార్జెస్, పవర్ ఛార్జెస్ కూడా పెరుగుతూనే ఉంటాయి. థర్మల్ పవర్ ఛార్జెస్ దాదాపు ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే దాదాపుగా మనము థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి, ఎస్టీపీపీ నుంచి అమ్మే యూనిట్ పర్ యూనిట్ కాస్ట్ ఏమో 5 రూపాయల పైన అవుతుంది.
అవును సార్. అవును.
అలా బొగ్గు ప్రైస్ పెరుగుతుంది, 6 రూపాయలు, 6.5, 10 రూపాయలు అవుతుంది.
అబ్బో!
యాక్చువల్గా దేశము డెవలప్ అయ్యే కొద్దీ మనము సోలార్ ప్రైజెస్ కానీ, న్యూక్లియర్ ప్రైజెస్ కానీ, హైడ్రో పవర్ కానీ ఇవన్నీ తక్కువ ఉన్నాయి రేట్స్.
సార్.
కానీ థర్మల్ పవర్ పెంచుతూ ఉంటుంది. మనం కనుక ఏదైనా కోల్ కంపెనీగా సింగరేణి కాలరీస్ కంపెనీ మనకు బొగ్గు ప్రైజెస్ పెంచుకుంటూ పోతే మన <clears throat> Telangana పైన, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎన్టీపీసీ పైన వాళ్ళు చేసే పవర్ జనరేషన్ పైన కాస్ట్ ఎక్కువ పడుతుంది.
సార్.
అందుకోసం ఈ ఏడాది ఏం నిర్ణయం తీసుకున్నామంటే దాదాపుగా కోల్ ప్రైజెస్ కూడా పెంచకుండా ఉండడము.
సార్. సార్.
దీనివల్ల జనరల్ పబ్లిక్ మొత్తము మన తెలంగాణ ప్రజలందరికీ అండ్ మనం బొగ్గు అయితే సప్లై చేస్తామో వివిధ వేరే కంపెనీలకు కూడా భారం తగ్గుతుంది. ఆ విధంగా మనము ప్రొడక్టివిటీ దాదాపు అనేక నామ్స్ ఉన్నాయి, సిఎంపిడిఏ నామ్స్ ఉన్నాయి, మన కంపెనీలో ఐఈడి వాళ్ళు పెట్టిన నామ్స్ ఉన్నాయి.
సార్.
అలాగే చాలా చాలా సార్లు మనకు <clears throat> company పరంగా మనము యూనియన్లతో కొన్ని కొన్ని అగ్రిమెంట్ చేసుకుంటాము. వాళ్ళు కొన్ని బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు మేము ఈ ఉత్పత్తి సాధిస్తాము అనేది వాళ్ళు పెట్టుకుంటారు.
అవును సార్. అవును. సార్.
5% 6% ప్రొడక్షన్ ఎక్కువ చూపిస్తామంటాము.
అవును సార్.
సో అవి అగ్రిమెంట్ వరకే ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనము అమలు అవుతున్నాయా ఆ ప్రొడక్షన్ పరంగా మనం చూసుకోము.
అవును సార్.
సో వాటి అన్నిటిపైన కూడా ఇప్పుడు కొద్దిగా దృష్టి పెట్టేసేసి కార్మికులు కూడా కష్టపడతారు, బాగా కష్టపడతారు వాళ్ళు.
సార్.
వాళ్ళతో పని చేయించాలి. వాళ్ళకు కూడా తెలుసు కదా 8 గంటలు డ్యూటీ చేయాలని. కానీ దానికి ఇప్పుడు ఏంటంటే ఎక్కువ డిపెండ్ కావడం దేనిపైన, అవుట్ సోర్సింగ్ వల్ల. అవుట్ సోర్సింగ్ పైన వాడు ఏడంటే అవుట్ సోర్సింగ్ వాడు చేస్తాడు, వాడే మట్టి తీస్తాడు, వాడే బొగ్గు తీస్తాడు, లేకుంటే వేరే పనులన్నీ చేస్తున్నాడు కదా, మనము ఓన్లీ మానిటర్ చేస్తున్నాము అనే కొద్ది భావన కొంతవరకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ భావనని తీయించేసి లేలే కంపెనీలో ఉన్న వర్కర్లు, కంపెనీలో అధికారులు, జిఎంలు అన్ని స్థాయిల వాళ్ళు కనుక పని చేస్తే కంపెనీలో ప్రొడక్షన్ కాస్ట్ బాగా తగ్గుతుంది.
సంతోషం.
మనకు చూడాలంటే అండర్ గ్రౌండ్ 1000 1500 నుంచి 2000 కూడా దగ్గర లాసెస్ ఉన్నాయి.
ఓకే సార్.
ఓపెన్ కాస్ట్లోని దానికి మనం క్రాస్ సబ్సిడీ ద్వారా భర్తీ చేస్తున్నాము. ఈ యొక్క ప్రొడక్షన్ కాస్ట్ని తగ్గిస్తే ఇటు సంస్థకి లాభము, అలాగే మనకు ప్రజలు కూడా లాభం. ఆ విధంగా చర్యలు.
Okay sir. ఓకే.